నేను అనుకున్నాను ఇది చాలా చిన్న కార్యక్రమం, ఒక మండల పరిషత్తుకు వెళ్ళి కార్యక్రమంలో వినతి పత్రం ఇచ్చేదేలేని అనుకున్నాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక చిన్న కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున జనం వచ్చారు అంటే ప్రసన్న క్రేజ్ పెరిగింది, ప్రసన్న విలువ అర్థమైంది. అయ్యో మనం పోగొట్టుకున్నామనేటువంటి బాధ ప్రజల్లో ఉండబట్టే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సమీకరణ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పాడు ప్రసన్న చలపతి. బహుశా నాకు తెలిసి ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం, ఇంత దరిద్రపు పరిపాలన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో చూడలేదు. మరి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి అయితే ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాజకీయాలు కాస్త హుందాగా ఉండేవి. అటువంటివి ఈరోజు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అబ్బాయా కోవూరు ఇట్లయిపోయింది ఏందయ్యా, కోవూరు ఇట్లయిపోయింది ఏందయ్యా, నెంబర్ వన్లో కోవూరు ఉందయ్యా అని అన్నారు. దేంట్లో? అభివృద్ధిలో కాదు, అభివృద్ధికి వ్యతిరేకంగా ఉండేటువంటి అవినీతి అక్రమాలలో జిల్లాలోనే నెంబర్ వన్ స్థానాన్ని కోవూరు దక్కించుకునింది అనేటువంటి కీర్తి ప్రతిష్టలను తెలుగుదేశం పార్టీ ఆర్జించింది తప్ప పేదవాడికి సంబంధించి ఇస్తానన్నటువంటిది ఒక్కటి కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు ఈరోజు చెప్పారు, కనపడితే చాలు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. ఎట్టపోయాయో పదిహేను వేలు తెలియదు, ఏమయ్యాయో పద్దెనిమిది వేలు కనపడటంలే. సంక్రాంతి కానుకన్నాడు, రంజాన్ తోఫా అన్నాడు, క్రిస్మస్ కానుక అన్నాడు, నేను వచ్చిన తర్వాత అన్ని బ్రహ్మాండంగా ఇస్తానని చెప్పి చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడుకి అవేమీ గుర్తు రావడం లేదు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది, మనం సాధారణంగా ఒక నాటు సామెత ఉంది, ఓడలో తిరుగుతుంటే ఈ మధ్య చెప్తున్నారు, పాలు ఇచ్చేటువంటి పాడి బర్రెను వదిలిపెట్టి మేత వేసేటువంటి దున్నపోతును కాట కట్టేసుకున్నట్టు ఏంది చంద్రబాబుని తీసుకురావడం అనేటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే సర్పంచ్ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాంటిది పాపం. గ్రామాల్లో గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ ప్రజలు మాకు నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండండి అంటే వాళ్ళని ఎంపిక చేసుకుంటే మేము వచ్చిన తర్వాత మీకు సర్పంచులు మీకు అధికారాలు ఉండడానికి లేదు అని చెప్పి చెప్పి సర్పంచులు చెక్కుపోరు రద్దు చేయడం. పెమ్మారెడ్డిపాలెం రేగడి చేలికకి సంబంధించి వాళ్ళ సర్పంచులు చెక్కుపోరు రద్దు అయ్యే కొత్త వంగలు కూడా దాదాపుగా నేను అనుకోవడం రద్దు చేసేటువంటి ప్రక్రియలు జరుగుతుంది. దారుణం ఏమిటంటే అసలు రిపోర్ట్ రాసిన వెంటనే షోకాజ్ నోటీస్ ఇవ్వకుండానే, వివరణ అడగకుండానే నేరుగా సస్పెండ్ చేయండి అని చెప్పి చెప్పి డిపో గారు ఆర్డర్ చేశాడు. అంటే దాని అర్థం ముందుగానే ఒక నిర్ణయం తీసుకుని మేము సస్పెండ్ చేసేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం.
కాబట్టి సర్పంచుల చెక్కుపోటు రద్దు చేయడం, వివోఏలను తొలగించడం, ఫీల్డ్ అసిస్టెంట్లను తీసివేయడం, అక్కడ ఉన్నటువంటి పాపం మధ్యాహ్న భోజన కార్మికులు ఉంటే ఆ మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి వాళ్ళు పాపం దానితో గడిపేవాళ్ళు, వాళ్ళని తొలగించడం, అంటే రకరకాలైనటువంటి హింసలు, రకరకాలైనటువంటి హింసాకాండ ఈరోజు కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు. ఈరోజు నేను మరలా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు అబద్ధాలు పుట్ట. చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలు నమ్మరు. ఆశపడ్డారా లేదా ప్రసన్నను చెప్పినట్టుగా ఈవీఎంలు మోసం చేశాయా, మొత్తం మీద మీరు అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగనటువంటి విధ్వంస పాలన తయారైంది. ఈరోజు ఎంపీడీఓ గారు రాలేదు. ఎందుకు రాలేదు అంటే బహుశా నేను అనుకుంటున్నా మాకు భయపడి మనందరం ఇక్కడికి వస్తున్నాము అని చెప్పి మనందరినీ చూసి భయపడి సమాధానం చెప్పలేక, సమాధానం చెప్పేటువంటి శక్తి లేక, సమాధానం చెప్పడానికి స్తోమత లేక ఈరోజు నేను ఏమీ చెయ్యలేను, చేతకాని వాడిని కాబట్టి నేను ఆ మండలానికి పోతే నన్ను నిలదీస్తే నేను సమాధానం చెప్పడానికి నా దగ్గర సమాధానం లేదు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేను చేతులు ఎత్తేశారు అంటే రేపు వీళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే, మేము పోలీసు బందోబస్తు మధ్య ఎవరన్నా ప్రజాప్రతినిధులు మా ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తే వాళ్ళతో పాటు వచ్చి వెళ్ళేవాళ్ళమే తప్ప ప్రజలకు మేము చేరువగా ఉండం, ప్రజల సమస్యల గురించి పట్టించుకోమని చెప్పి చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మనందరం ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు తప్ప ఎవరు కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి పరిపాలనకు సంబంధించి ఎక్కడా పనిచేయటం లేదు. ఇప్పటికి ఏడు కేసులు నా మీద నమోదు చేశారు, ఇంకొక మూడు అయ్యాయి అన్నారు. ఇంకా నా దృష్టికి రాలే. ఎవడో చెప్పాడు పది అయ్యాయి అన్నాడు. పదైనా పర్వాలేదు, వందైనా పర్వాలేదు, వెయ్యి నూట పదహారు ఇచ్చినా పర్వాలేదు. నేను ఏమన్నాను అంటే, నేను మరలా ఈరోజు చెప్తున్నా, నేను ఎక్కడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయలేదు. నేను పాపం పోలీస్ సోదరులు కూడా ఉన్నారు ఇక్కడే. కాకి చొక్కా వేసుకుని మూడు సింహాల టోపీ నేను పెట్టుకోలేను. ఎందుకంటే దానికి సంబంధించి పోలీస్ విభాగం అనేటువంటిది చట్ట ప్రకారం వీళ్ళు విధులు నిర్వహించాలి అంటే వీళ్ళు ఉండాలి, కఠినంగా వ్యవహరించి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలి అని చెప్పి చెప్పి కాకి బట్టలు ఇచ్చి మూడు సింహాలతో కూడినటువంటి టోపీ ఇచ్చారు. అది అందరూ పెట్టుకునేటువంటిది కాదు, ఉద్యోగంలో ఒక పవిత్రమైనటువంటి ఉద్యోగం. అటువంటి ఉద్యోగ బాధ్యతలు నిర్వహించే వాళ్ళే ఈరోజు నేరుగా తీసుకొచ్చి మన వాళ్ళని కొట్టడం, దూషించడం, దుర్భాషలాడడం, రకరకాలైనటువంటివన్నీ చేస్తే సంఘ విద్రోహ శక్తుల్ని కట్టడి చేయాల్సినటువంటి పోలీసు వ్యవస్థే ఈరోజు వారులే ఈరోజు వారిని విక్రమించి చట్టాన్ని అతిక్రమించి ప్రవర్తిస్తుంటే ఏమి చేయాలని తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను మరలా చెప్తున్నా, మరలా ఈరోజు కొడవలూరులో మరొక కేసు బుక్ చేసిన ఇబ్బంది లేదు. కానీ అక్రమాలకి అన్యాయాలకి పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి ఏ ఒక్క అధికారిని విడిచిపెట్టం, పోలీసుల్ని విడిచిపెట్టం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెడ్ బుక్ పడలేదు, ఎల్లో బుక్ పడలేదు. మీరే మీ గ్రామంలో ఏ అధికారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో రాసుకోండి. గతంలో ఏదన్నా చిన్న పొరపాట్లు కార్యకర్తల వల్ల జరుగుంటే ప్రభుత్వం వల్ల కానీ పరిపాలన కానీ వాటిని సవరిస్తాం, అవి మరలా తిరిగి దొరలనివ్వం. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఆ అధికారి అక్రమంగా పనిచేసినటువంటి అధికారి మీద రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, చర్యలు తప్పు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అధికారులను హెచ్చరిస్తున్నాను. ఏ కుటుంబాలైతే అధికారులను హెచ్చరిస్తున్నాను, ఏ కుటుంబాలైతే ఈ రోజు మీ వల్ల మీరు చేసినటువంటి కార్యక్రమాల వల్ల గోడు గోడుమన్నాయో అంతకి వంద రెట్లు రేపటి రోజు మీ కుటుంబాలు ఇబ్బంది పడతాయనేటువంటి విషయాన్ని గమనించుకుని మసులుకుంటే మంచిది. అలా కాకుండా భిన్నంగా వ్యవహరిస్తాం, మా ఇష్ట ప్రకారం మేము ఏదో చేస్తాం, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత పాపం చాలా మంది కలలు కంటున్నారు అధికారులు, ఏముందిలే ఈ రోజు చాలా గట్టిగా మాట్లాడతారు, రేపు వచ్చిన తర్వాత ప్రసన్న కాకపోతే గోవర్ధన్ రెడ్డి లేడా, గోవర్ధన్ రెడ్డి లేకపోతే ఇంకొక ఆయన లేడా, ఆయన లేకపోతే ఈయన లేడా, ఎవరో ఒకరి దగ్గరికి పోయి ఏదో ఒక విధంగా వాళ్ళు మా ఉద్యోగం తీసుకుంటాం, ఒక రెండు నెలలు మూడు నెలలు కోపంగా ఉంటారు, తర్వాత చల్లారిపోతాను. నేను మరలా చెప్తున్నాను, మా కోపం చల్లారాలంటే ఆ కార్యకర్త ఎవడైతే అన్యాయం జరిగిందో అతను సర్దుకుంటే తప్ప నాయకుడు ఆ స్థాయిలో ఎవరు కూడా సర్దుబాటు అయి మీకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికారుల విషయంలో ఎక్కడా కూడా ఆలోచన చేసేటువంటి అవకాశం ఉండదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ఇంతమంది మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, తెలుగుదేశం పార్టీ కాళ్ళు కావాలి. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు మూడు సంవత్సరాలు బయటకు రాలేకపోయాడు, బయటకు వస్తే పట్టుమని పది మంది రాలేదు. అటువంటిది ఏడు నెలలు పూర్తి కాకముందే ఈ రోజు వేలాది మంది తరలి వచ్చారు ఒక చిన్న కార్యక్రమానికంటేనే. రాబోయేటువంటి రోజుల్లో నేను చెబుతున్నా, ప్రసన్నన్న కోవూరులో లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తాడనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదో అందరూ చెప్పేటువంటి మాట, లక్ష ఓట్ల మెజారిటీతో గెలవకపోతే అప్పుడు నన్ను అడగండి. కాబట్టి జనాలలో ఈ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రారంభమైంది. ఎవరు ఎన్ని రకాలుగా ఈవీఎం టాక్టిక్స్ చేసినా సరే ఈవీఎంలను దాటి కూడా ఈ రోజు మనకు మెజార్టీలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి దాడులు జరగలేదు, ఇటువంటి దారుణాలు ఒడిగట్టలేదు, ఈ విధంగా మామూలుగా తొలగించలేదు. ఆ రోజు ఏదో ఒకటే అలా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు గెలిస్తే వాళ్ళని తొలగిస్తే ఒక్కడు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి అనేటువంటి వాడు కనపడేవాడు కాదు. వాటన్నిటిని కూడా ఆ రోజు గౌరవించాం. పాపం ప్రసన్న హుందాగా నడిచేటువంటి వ్యక్తి, నాకైనా కాస్త ఆవేశం ఉంటుందేమో కానీ ఏదైనా చిన్న విషయం వచ్చినా సరే సర్దుకుపోదామనేటువంటి ఆలోచన చేసినటువంటి వాడు. కాబట్టి ఈరోజు రకరకాలైనటువంటి కార్యక్రమాలు చెప్తున్నా. ప్రసన్నన్న ప్రసన్నన్న కుటుంబం కోవూరు నియోజకవర్గానికి వాచ్మ్యాన్ డ్యూటీగా పనిచేశారు తప్ప శాసనసభ్యుడిగా ఏ రోజు పాపం అధికారాన్ని వెలగబెట్టినటువంటి సందర్భం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా అందరం కలిసి మా అందరికీ సీనియర్ మా అందరికన్నా ముందు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడు, మంత్రిగా పనిచేసినటువంటి వాడు, ప్రసన్న సూచనలు సలహాలు తీసుకుని ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రోజు ఎవరైతే అధికారులు వేధింపులకు పాల్పడుతున్నారో వాళ్ళు ఎవరిని విడిచిపెట్టాం. కాబట్టి నేను ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారికి చెప్పేది, మీరు పునరాలోచించండి. ఆ స్థానంలో కూర్చున్నారు, ఐఏఎస్ అనేటువంటిది అరవై సంవత్సరాల కాలం పాటు ఉంటారు, కానీ మీరు అప్రతిష్ట మూట కట్టుకోకండి. జిల్లా ఎస్పీ గారికి చెప్తున్నాను, ఐపీఎస్ అనేటువంటిది ఉన్నత విద్యను అభ్యసించారు, ఈ రోజు మీరు ఉండొచ్చు, లేదా మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పకపోతే మిమ్మల్ని బదిలీలు చేయొచ్చు. బదిలీలు చేసినంత మాత్రాన మీ జీతాలు రాకుండా పోవు. కాకపోతే ఈ రోజు మీరు చేసేటువంటి ఈ పనుల వల్ల, మీ కింద స్థాయి ఉద్యోగులు చేసేటువంటి పనులు మీరు ప్రోత్సహిస్తే ఈ జిల్లాలో పలాని వ్యక్తి కలెక్టర్గా, పలాని వ్యక్తి ఎస్పీగా ఉన్నప్పుడు ఇటువంటి చెడు సాంప్రదాయాలను నాంది పలికారు అని చెప్పి చెప్తారు. నేను మరలా చెప్తున్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తున్నా, ఈ రోజు మీరు లేనిపోనివన్నీ మా వాళ్ళకి నేర్పించారు. మా వాళ్ళు కొత్త కొత్త అన్ని నేర్చుకొని ఉన్నారు. ఇప్పుడు రేపు మా వాళ్ళు వచ్చి ఒకటే మాట చెప్తారు, ఏమయ్యా వాళ్ళ పాలనలో జరగలేదా, మన పరిపాలనలో అంత చేతగాని వాళ్ళమానంటే, మేము కూడా రేపు అదే విధంగా తయారైతే గ్రామాల్లో సరిహద్దుల్లో కూడా మీరు రాలేరనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రామాల్లో మీరు నిలవలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది గుర్తుంచుకోండి. కాబట్టి అధికారం ఎవరికి శాశ్వతంగా నూట యాభై ఒక్క స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు తిరుగులేదనుకున్నాం. మరలా మన జరిగినటువంటి ఎలక్షన్లో నూట అరవై నాలుగు స్థానాలతో చంద్రబాబు నాయుడుకి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు. నేను మరలా చెప్తున్నా, రెండు వేల ఇరవై ఏడులోనే మరలా జమిలి ఎన్నికలు జరుగుతాయి. దాదాపుగా మరో ఒకటిన్నర సంవత్సరంలో ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ ప్రాంతానికి సంబంధించి ప్రసన్న భారీ మెజారిటీతో మరలా ఈ రోజు చేసినటువంటి తప్పులు సరిదిద్దుకుని మరలా గెలవడం ఖాయం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి రోజుల్లో ఈ రెండు సంవత్సరాల కాలం ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం పోరాడతాం. రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజల సమస్యల పరిష్కారంతో పాటు ప్రజల సమస్యలకు ఎంత పరిష్కారానికి విలువనిస్తామో, కక్ష సాధింపులకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, చిన్న కార్యక్రమం వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున విచ్చేసి నిజంగా నేను ఊహించినటువంటి జనం, ఊహించినటువంటి కార్యక్రమం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మీరు విశేషంగా ఆదరించి ఈరోజు మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.